ఇప్పుడు అయితే చాలా మంది పీకో మషిన్ అడుగుతున్నారు. పీకో మషిన్ లో స్టిచ్చింగ్ కావాలా, పీకో కావాలా, ఇవన్నీ కావాలంటే అడుగుతున్నారు. సో ఇది నేను తీసుకొచ్చిన నా నాజియా బ్రాండ్. చూడండి, ఇది నా నాజియా బ్రాండ్. దీనిలో నీకు పీకో వస్తది, ఫాల్ వస్తది, స్టిచ్చింగ్ వస్తది, ఇవన్నీ వస్తాయి. మషిన్ చూడండి, సౌండ్ ఏముండదు, మషిన్ చాలా ఫ్రీ ఉంటుంది, సౌండ్ ఏముండదు. నాజియా బ్రాండ్ కి Nazia is very good quality. All brand కంటే నెంబర్ 1 క్వాలిటీ నాజియా మెయింటైన్ చేస్తున్నా. మరి క్వాలిటీ మీరు ఒకసారి మషిన్ వచ్చి చూసుకుంటే కూడా మీకు అర్థమవుతుంది క్వాలిటీ. చాలా మంది నా దగ్గర మషిన్ తీసుకోవాలంటే అందరికీ కూడా అడగవచ్చు, అది ఏం లేదు, ఎవరికి తెలిసి అది కమెంట్ లో పెట్టుకోవచ్చు. మషిన్ ఇట్లా క్వాలిటీ ఉంది. సో ఇట్లా నా దగ్గర నాజియా ఇది చాలా మంచి క్వాలిటీ, ఇది మషిన్స్ చాలా హెవీ మషిన్. దీనిలో స్టిచ్చింగ్, పీకో, ఫాల్ అన్ని వస్తది. అయితే మీకు అర్థమైపోవాలి అట్లా, మీకు అర్థమైతే నీకు స్టిచ్చింగ్ ప్రాబ్లం రాదు. అక్కడ మీకు అర్థం కాకుంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, అది కూడా నేను నేర్పిస్తాను మీకు. కొత్త వాళ్ళు కూడా నేను నేర్పిస్తా, మీకు ఎట్లా కుట్టాలా, ఎట్లా చేయాలా అని నేను నేర్పిస్తా. సో ఇది నా నాజియా బ్రాండ్. దీని తర్వాత ఉంది ఇది జుక్కి. ఇది జుక్కి స్పెషల్. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది 8500 రూపీస్. మషిన్ ఇది మషిన్స్, టేబుల్, స్టాండ్, ఈ మొత్తం సెట్ 8500 రూపాయలు. దీని తర్వాత ఉంది ఇది విద్య. విద్య నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 8500 రూపీస్. ఇది 8500 రూపీస్. దీని తర్వాత ఇది జుక్కి. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 8000 రూపీస్. దీని తర్వాత ఉంది జాక్. ఇది నా దగ్గర ఉంది 8500 రూపీస్. దీని తర్వాత ఉంది శీలా. శీలా కూడా నా దగ్గర ఉంది ఇప్పుడు 9000 రూపీస్. దీని తర్వాత ఇది అదే నార్మల్ మషిన్, నాజియా మషిన్. సో ఇప్పుడు నా దగ్గర చాలా మంది అడుగుతున్నారు డొమెస్టిక్ మషిన్స్. నేను హోమ్ పర్పస్ కి పని కావాలా, హోమ్ పర్పస్ కి మషిన్స్ కావాలంటే, మళ్ళీ జీన్స్ కూడా కొట్టాలంటే, సో ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చింది సింగర్ 2605 మోడల్ వచ్చింది. దీనిలో కూడా మీ జీన్స్ కూడా కొట్టుకోవచ్చు. దీనిలో ఎక్కువ బెనిఫిట్ మనకి ఏముంది తెలుసా, దీనిలో 70 వాట్స్ మోటార్ ఉంది. మోటార్ కొంచెం కెపాసిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. దీనిలో 800 స్టిచ్చింగ్ కూడా వస్తుంది. 1 మినిట్ లో 800 స్టిచ్చింగ్ వస్తుంది మీకు. ఇది దీనిలో చాలా బెనిఫిట్ ఉంది. దీనిలో 22 స్టిచ్చింగ్ వస్తుంది దీనిలో. ఇది నా దగ్గర ఇప్పుడు స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ ఇది. ఆల్ మోడల్ కంటే ఇది చాలా మంచి క్వాలిటీ ఇది. దీని తర్వాత నీకు తక్కువ బడ్జెట్ లో కావాలంటే ఇది 1304 ఉంది నా దగ్గర. ఇది 1304 నా దగ్గర అవైలబుల్ ఉంది. దీని తర్వాత ఉంది 3305 సింగర్ అవైలబుల్ ఉంది. ఈ ఆల్ మోడల్ నా దగ్గర అవైలబుల్ ఉంటాయి. 8280 మోడల్ కూడా అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. ఇది మొత్తం సింగర్ బ్రాండే. ఈ అన్ని మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి ఏం డొమెస్టిక్ మషిన్స్ కావాలా, హోమ్ పర్పస్ మషిన్స్ కావాలా వచ్చి చూసుకోవచ్చు. రేట్ కూడా మాట్లాడదాం. రేట్ నా దగ్గర హోల్సేల్ ఉంది. ఈ అన్ని ఎంఆర్పి మీద నీకు 25%, 30%, 40% కూడా డిస్కౌంట్ వస్తుంది. ఒక్కొక్క మషిన్ మీద 40% డిస్కౌంట్, ఒక్కొక్క మషిన్ మీద 25% డిస్కౌంట్ నేను ఇస్తున్నా. దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషా. ఉషాలో ఇప్పుడు అల్లో డిలక్స్ అయితే అందరికీ తెలుసు, ట్రేడింగ్ లో ఉంది ఉషా అల్లో డిలక్స్. దీనిలో 21 డిజైన్ వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది మీకు ఎప్పుడు అవసరం ఉంటే నా దగ్గర రండి, నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది నేను ఇస్తున్నా. ఇది మషిన్ చాలా హెవీ మషిన్ ఇది. ఉషాల బెనిఫిట్, ఉషాల అంటే చాలా ఫేమస్ మషిన్ ఇది అల్లో డిలక్స్. దీని తర్వాత నా దగ్గర ఇంకా ఇంకా వేరే వేరే బ్రాండ్ ఉంది, అది కూడా నేను చూపిస్తున్నా. దీని తర్వాత ఇప్పుడు ఉషా స్టిచ్ కిన్ ఉంది.
ఉషా స్టిచ్ క్వీన్ లో ఏముంటది తెలుసా? దీనిలో అయితే నీకు స్టాండ్ కూడా వస్తుంది. స్టాండ్, టేబుల్, మోటార్స్, మషిన్స్ ఇవన్నీ వస్తుంది. దీనిలో నీకు జిగ్జాగ్, పీకో, ఫాల్ ఇవన్నీ వస్తాయి, స్టిచ్చింగ్ అన్ని వస్తుంది దీనిలో స్టిచ్ క్వీన్ లా. దీనిలో బెనిఫిట్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ₹15,500 విత్ నేను దీనిలో ఒక గిఫ్ట్ బాక్స్ కూడా ఇస్తున్నా. దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషా మార్వలా, అది ₹10,800. దీని తర్వాత ఉషా స్టిచ్ బాబిన్ వండర్ స్టిచ్, ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ₹16,000. దీని తర్వాత నా దగ్గర ఉంది వండర్ స్టిచ్ ప్లస్, ఇది నా దగ్గర ₹17,800. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇక్కడ స్టిచ్ మ్యాజిక్, ఇది 57 డిజైన్ వస్తుంది. ఇది చాలా హెవీ మషిన్. ఇది ఉషాలా అన్ని కంటే హెవీ మషిన్. ఇది మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది నా దగ్గర wholesale price only ₹21,800.
Address అండి?
నా అడ్రస్ ఉంది LB Nagar metro station, pillar number 1682 దగ్గర లెఫ్ట్ సైడ్ వస్తే మీకు బాలాజీ స్వీట్స్ ఉంటుంది. అది గల్లీకి రావాలా, గల్లీ వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా Naziya Sewing Machine. అలా ఆల్రెడీ నేను స్టార్టింగ్ లో నీకు రోడ్ మ్యాప్ చూపించిన, అదే ఇలా చక్కగా చూసి డైరెక్ట్ రావచ్చు నా షాప్ కి.